To AnuSri Tutorials. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం భారతదేశంలోని వ్యవసాయ రంగం గురించి. అసలు భారతదేశానికి వ్యవసాయ రంగమే వెన్నుముక లాంటిది. భారత ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యం కూడా ఉంది. దేశ జనాభాలో సుమారు ప్రస్తుతం అయితే యాభై ఐదు శాతం మంది ప్రజలు ఇప్పటికీ వ్యవసాయ రంగంపైనే ఆధారపడి ఉన్నాయి. మన దేశంలోని జీడిపికి వచ్చేసి పదమూడు పాయింట్ ఏడు శాతం వ్యవసాయ రంగానికి నుంచే సమకూరుతుంది కూడా. దేశ శ్రామిక శక్తిలో అధిక భాగం ఈ రంగంలోనే ఉన్నారు. వ్యవసాయాధార పరిశ్రమలైన నూలు వస్త్ర పరిశ్రమ, పంచదార పరిశ్రమ లాంటి అభివృద్ధి వ్యవసాయ రంగంపైనే ఆధారపడి ఉన్నాయి. అలాగే ఏదైనా ఒక భౌగోళిక ప్రాంతంలోని వ్యవసాయం ఆ ప్రాంతంలోని నైసిక నేలల స్వభావం, సామాజిక ఆర్థిక అంశాలపై ఆధారపడి ఉంటుంది కదా. మన దగ్గర ఉన్న ప్రాంతాలు ఏ విధంగా విభజించారు అంటే సమశీతోష్ణ హిమాలయ వ్యవసాయ ప్రాంతం. ఇది రెండు రకాలుగా విభజించారు. తూర్పు హిమాలయ ప్రాంతం, పశ్చిమ హిమాలయ ప్రాంతం. తూర్పు హిమాలయ ప్రాంతాల్లో ప్రధానంగా ఈశాన్య భారత రాష్ట్రాలు ఉన్నాయి. ఇక్కడ సాగు చేసే ప్రధాన పంటలు ఏంటి అంటే వరి, తేయాకు. అలాగే పశ్చిమ హిమాలయ ప్రాంతంలో ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతాల్లో ఇక్కడ ప్రధానంగా పండించేవి ఏంటి అంటే ఉద్యానవన పంటలు, అలాగే బంగాళదుంప, వరి, గోధుమ అధికంగా సాగు చేస్తారనమాట. ఆ తర్వాత మనకి ఉత్తర మెట్ట ప్రాంతంలో పంజాబ్, హర్యానా, బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తర గుజరాత్, రాజస్థాన్ లాంటి రాష్ట్రాలు ఇందులో ప్రధానమైనవి. ఇక్కడ పండించేది ఎక్కువగా గోధుమ, బార్లీ, మొక్కజొన్న, పత్తి. అలాగే తూర్పు మాగాణి ప్రాంతం, పశ్చిమ మాగాణి ప్రాంతం. వీటిల్లో తూర్పు బీహార్, పశ్చిమ బంగ్లాదేశ్, పశ్చిమ బంగ్లా, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, తూర్పు మధ్యప్రదేశ్, తూర్పు తమిళనాడు, దక్షిణ తెలంగాణ రాష్ట్రాలు ఎక్కువలోకి వస్తాయి. ఇవి ఇక్కడ ఎక్కువగా మన ప్రాంతాల్లో ఏం పండుతాయి మనకు తెలుసు కదా, వరి, చెరకు, జనుము లాంటివి. అదే పశ్చిమ మాగాణి అయితే పశ్చిమ తీర మైదాన ప్రాంతం మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ రాష్ట్రాలు వస్తాయి. వీటిలో పండే కూడా కాఫీ ముఖ్యమైనది. దానికన్నా కూడా వరి చాలా ముఖ్యమైనది. రబ్బరు, సుగంధ ద్రవ్యాలు ఎక్కువ కేరళ, ఉత్తర దక్షిణ మధ్యస్థ వర్ష ప్రాంతంలో, ఇది మధ్యప్రదేశ్, తెలంగాణ ఈ రాష్ట్రాల్లో ఉంది. ఈ ప్రాంతంలో ప్రధానంగా పండే పంటలు ఏంటి అంటే జొన్న, మొక్కజొన్న, వేరుశనగ, ఆముదాలు, పత్తి మొదలైనవి అన్నమాట. మన భారతదేశంలో వ్యవసాయం ఋతుపవనాలు తెచ్చే వర్షంపైనే ఆధారపడి ఉంటుంది కదా. మనకి ఎక్కువగా ఎగుమతి అయ్యే ఏంటి అంటే సరుకులు టీ, కాఫీ, ఆముదాలు, వేరుశనగ, పండ్లు, సుగంధ ద్రవ్యాలు, పొగాకు, పత్తి, పంచదార, తోళ్ళు, నూనెలు, జనపనార ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ అవుతుంటాయి. అసలు ముందు అంటే మనం ఇప్పుడు ప్రజెంట్ చెప్పుకుంటున్నాం కదా రెండు వేల సంవత్సరం ముందు పూర్వం ఎలా ఉండేది అసలు మన మన ఎలా ఉండేవి, ఏంటి, ఏమేమి పండించేవాళ్ళు, వాటి గురించి కూడా తెలుసుకుందాము. రకరకాల వ్యవసాయ పద్ధతులు ఏమున్నాయి కూడా అవి కూడా తెలుసుకుందాము. పంతొమ్మిది వందల పూర్వం మన దేశ వ్యవసాయం మరీ పురాతన పద్ధతుల్లో సాగుతుండేదన్నమాట. పంతొమ్మిది వందల ఎనిమిదిలో బీహార్లో పూసా వద్ద ఒక వ్యవసాయ కళాశాల పరిశోధనా స్థలాలను స్థాపించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడు బ్రిటిష్ ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో వ్యవసాయ శాఖల్ని ప్రారంభించింది. అప్పుడు వచ్చిన వైస్రాయ్లు ప్రారంభించారు వ్యవసాయ శాఖల్ని. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారత వ్యవసాయ రంగంలో గణనీయమైన మార్పులు చోటు చేసుకున్నాయి. అవేంటి? అందులో మొదటగా మొదటి పంచవర్ష ప్రణాళిక పంతొమ్మిది వందల యాభై ఒకటిలో రూపొందించి అందులో వ్యవసాయ రంగానికి అధిక ప్రాధాన్యతనిచ్చారు. భారతదేశంలో వ్యవసాయ పరిశోధన కేంద్రం ఎక్కడ ఉంది అంటే న్యూఢిల్లీలో. వ్యవసాయ ఉత్పత్తులను పెంచడానికి భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై మూడులో వ్యవసాయాభివృద్ధి బోర్డును కూడా ఏర్పాటు చేసుకుంది. అందులో విభిన్న ప్రాంతాల్లో వివిధ రకాల వ్యవసాయ పద్ధతులు ఉన్నాయి. అందులో మొదటిది విస్థాపన వ్యవసాయం. విస్థాపన వ్యవసాయం అంటే దీన్ని స్థల మార్పిడి వ్యవసాయం లేదా సంచార వ్యవసాయం అని కూడా అంటారు. అలాగే రెండు తోట వ్యవసాయం, మూడు సాంద్ర వ్యవసాయం, జీవనాధార వ్యవసాయం, విస్తృత వ్యవసాయం, మిశ్రమ వ్యవసాయం. ఇవి ఒక్కొక్కటిగా మనం తెలు రెండు తోట వ్యవసాయం. దీన్ని వాణిజ్య వ్యవసాయం అని కూడా అంటారు. తోట వ్యవసాయానికి గల మరో పేరు ఏమిటి అని అడిగే అడిగితే వాణిజ్య వ్యవసాయం. ఈ పద్ధతిని మన దేశంలో ఎవరు ప్రవేశపెట్టారు అంటే బ్రిటిష్ వారు. మన దేశానికి చాలా మంది వచ్చారు కదా, ఫ్రెంచ్ వారు, డచ్ వారు, అలాగే బ్రిటిష్ వారు కూడా వచ్చారు కాబట్టి వారు ప్రవేశపెట్టారు. లాభం లేదా ధనాన్ని సంపాదించడం కోసం నగదు పంటల్ని పండిస్తారు. ఈ వ్యవసాయానికి ఎక్కువ పెట్టుబడి, సాంకేతిక పరిజ్ఞానం, భూమి అవసరం. వీటిలో వాణిజ్య వ్యవసాయంలో పండించే పంటలు ఏంటంటే గోధుమలు, తేయాకు, కాఫీ, రబ్బరు, బార్లీ, పత్తి, చెరకు, పొగాకు, సుగంధ ద్రవ్యాలైనటువంటి మొదలగు వాణిజ్య పంటలు. తర్వాత సాంద్ర వ్యవసాయం. ఇది ఎక్కడెక్కడ ఏ రాష్ట్రాల్లో ఏ వ్యవసాయం పేర్లు ఏంటో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పోడు వ్యవసాయం అంటారు. కేరళలో పూనం, హిమాలయాలో కిల్, అలాగే జార్ఖండ్లో కురువా, అస్సాం, ఈశాన్య రాష్ట్రాల్లో ఝూమ్, మధ్యప్రదేశ్లో బేవార్, పెండా, ఒడిశా ధీటి అంటారు. అలాగే రాజస్థాన్లో వాత్రా. అసలు ఏంటి ఈ సాంద్ర వ్యవసాయం అంటే ఏంటో తెలుసుకుందాం. అధిక జనసాంద్రత కలిగిన ప్రాంతాలు ఈ రకమైన వ్యవసాయం చేస్తారు. ఇది అధికంగా వ్యవసాయ శ్రామికులను, అత్యధిక జీవరసాయనిక ఎరువులను, నీటిపారుదలను ఉపయోగించుకొని అధిక దిగుబడి సాధించే విధానం అన్నమాట. తక్కువ భూ విస్తీర్ణంలో పురాతన వ్యవసాయ పద్ధతుల్ని ఉపయోగిస్తారు. మన దేశంలో ఇది ఎక్కడంటే గంగానది పరివాహక ప్రాంతం, కృష్ణ, గోదావరి, మహానది, కావేరీ డెల్టా ప్రాంతాల్లో ఈ ఉదాహరణగా చెప్పవచ్చు. దీనిలో సరాసరి దిగుబడి ఎక్కువ మోతాదులో ఉంటుంది. తర్వాత జీవనాధార వ్యవసాయం. దీంట్లో ఆహార అవసరాల కోసం రైతు కుటుంబం అంతా పూర్తిగా వ్యవసాయం పర ఆధారపడి చేసే వ్యవసాయాన్ని జీవనాధార వ్యవసాయం అంటే కుటుంబం మొత్తం కూడా కలిసి సమిష్టిగా పనిచేసే చేసే వ్యవసాయాన్ని జీవనాధార వ్యవసాయం అంటారు. దీనిలో ఆహార పంటలు మాత్రమే పండిస్తారు కాబట్టి దీనిలో లాభం ఉండదు. దీంతో ఎక్కువగా ప్రచ్ఛన్న నిరుద్యోగం ఏర్పడుతుంది. తర్వాత విస్తృత వ్యవసాయం. అసలు విస్తృత వ్యవసాయం అంటే ఎక్కువ విస్తీర్ణం ఉండాలి భూమి, అప్పుడు దానిలో పెట్టుబడి పెట్టి చేస్తేనే విస్తృత వ్యవసాయం అంటారు. ఈ పద్ధతిలో వ్యవసాయ కూలీలు తక్కువగా ఉంటూ యంత్రాలను ఎక్కువగా వినియోగిస్తారు. చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్క విధానంగా ఉంది. విస్తృత వ్యవసాయం ఏమో ఎక్కువ భూమి ఉండాలి, తక్కువ కూలి వాళ్ళు ఉండాలి, ఎక్కువ మిషన్స్ ఉండాలి అంటున్నారు. మనం ఇంతకు ముందు చెప్పుకున్న దానికి ఓన్లీ జీవనాధార వ్యవసాయంలో అయితే కుటుంబం మాత్రమే మొత్తం డిపెండెంట్ అయ్యి చేసుకుంటుంది వర్క్. వాణిజ్య పంటలు వచ్చేసి తర్వాత మిశ్రమ వ్యవసాయం. మిశ్రమ వ్యవసాయంతో పాటు వ్యవసాయంతో పాటు పశుపోషణ లేదా కోళ్ల పెంపకం లాంటివి చేస్తే దాన్ని మిశ్రమ వ్యవసాయం అంటారు. మన భారతదేశంలో ప్రధానంగా మూడు రకాల పంట కాలాలు ఉన్నాయి. అవి ఖరీఫ్, రబీ, జయాద్ లేదా జైద్. అసలు ఖరీఫ్ ఏ ఏ నెల నుంచి ఏ నెల వరకు ఉంటుందంటే జూన్ నుంచి అక్టోబర్ మధ్య వరకు ఖరీఫ్. రబీ రబీ ఎప్పటి నుంచి అంటే అక్టోబర్ నుంచి ఏప్రిల్ వరకు రబీ. జయాద్ లేదా జైద్ ఏంటంటే మే నుంచి జూన్ వరకు. అసలు ఖరీఫ్ నైరుతి ఋతుపవనాలు రాకతోటే మొదలవుతుంది. నైరుతి ఋతుపవనాలు ఎప్పుడు వస్తాయంటే జూన్ మొదటి వారం, జూన్ జూలై నెలలో విత్తనాలు వేసే కాలం ప్రారంభమై సెప్టెంబర్ అక్టోబర్ మధ్య కాలంలో పంట కోతలకు వచ్చే ప్రారంభం టైం అవుతుంది. దీనికి ఉదాహరణ ఏంటి అంటే ఖరీఫ్ సీజన్కి వరి, మొక్కజొన్న, జొన్న, సజ్జలు, కందులు, పెసలు, మినుములు, పత్తి, జనుము ఇవన్నీ కూడా వీటికి ముఖ్యమైన పంటలు అనమాట ఖరీఫ్కి. తర్వాత రబీ అక్టోబర్ మధ్య నుంచి ఏప్రిల్ మధ్య వరకు కదా, ఇవి ఈశాన్య ఋతుపవనాలు. అవి నైరుతి ఋతుపవనాలు అయితే ఇవి ఈశాన్య ఋతుపవనాలు రాకతో రబీ కాలం మొదలవుతుంది. ఈ కాలంలో పంటలు పెరిగేటప్పుడు చల్లని వాతావరణం, కోసేటప్పుడు వెచ్చని వాతావరణం అవసరం. రబీ పంటను శీతాకాలంలో అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్య కాలంలో వి విత్తడం స్టార్ట్ చేసి ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు పంటలు కోసే టైం అనమాట. పశ్చిమ విక్షోభాల వల్ల శీతాకాలంలో సంభవించేటి కొద్దిపాటి వర్షపాతం రబీ పంటలకు అత్యంత ఉపయోగకరమైనవి. రబీ కాలంలో వచ్చే పంటలు ఏంటి అంటే గోధుమ, బార్లీ, బఠానీ, శనగ, ఆవాలు, పప్పు ధాన్యాలు ఇవన్నీ కూడా రబీకి. జియా ఇది రబీ ఖరీఫ్ పంట కాలాల మధ్య స్వల్ప వ్యవధిలో ఉన్న పంట ఋతువును జయాద్ అంటారు. నీటిపారుదల సౌకర్యం ఉన్న ప్రాంతాల్లో పుచ్చకాయలు, కర్బూజా, దోసకాయ, కూరగాయలు, పశువుల మేత వంటివి స్వల్పకాల పంట. భారతదేశంలో పంటల్ని నా ముఖ్యంగా నాలుగు విధాలుగా, అవి ఏంటంటే ఆహార పంటలు, నగదు లేదా వాణిజ్య పంటలు, తోట పంటలు, ఉద్యానవన పంటలు.
రాగి, పప్పుధాన్యాలు. నగదు లేదా వాణిజ్య పంటలకి ఉదాహరణలు ఏంటంటే జనుము, చెరకు, నూనె గింజలు ఇవన్నీ కూడా ఉదాహరణలు అన్నమాట. తోట పంటలకి ఏంటంటే కాఫీ, టీ, సుగంధద్రవ్యాలు, కొబ్బరి, రబ్బర్ ఇవన్నీ కూడా తోట పంటలు. ఉద్యానవన పంటలు వచ్చేసి కూరగాయలు, పండ్లు, పూలు మొదలైనవి ఉద్యానవన పంటలకి. కింది వాటిలో ప్రధాన ఖరీఫ్ పంట ఏంటంటే వరి. భారతదేశంలో రబీ కాలంలో ప్రధాన పంట ఏది అంటే గోధుమ. అలాగే పంతొమ్మిది వందల ఎనిమిదిలో మన దేశం ఎక్కడ వ్యవసాయ కళని పరిశోధనాశాలను స్థాపించారు అంటే పూసాలో. కేరళలో పోడు వ్యవస్థాపన విస్థాపన వ్యవసాయానికి ఉన్న మరో పేరు ఏంటి అంటే పోనాం. అదే మన తెలంగాణ, ఆంధ్రాలో అయితే ఏమంటారంటే పోడు వ్యవసాయం అంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరుతో. అలాగే ఈశాన్య రాష్ట్రాలు, అస్సాంలో ఏమని పిలుస్తారు అంటే జూమ్. Thanks for.